June 18 ఆదివారం రోజున amavasya రానుంది. ఈ amavasya అనేది ఆదివారంతో కలిసి రావడం వల్ల చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడింది. సహజంగా ఆదివారం అంటేనే మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తిని బయటికి తరిమివేయడానికి మనం ఎన్నో పరిహారాలను చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా దిష్టిని తొలగించడానికి దిష్టి తీస్తూ ఉంటాము. నరదిష్టి అనేది ఎక్కువైనప్పుడు మనం ఏ పని చేసినా అందులో విజయం కలగదు. ఏది పట్టినా, బంగారం పట్టినా అది మట్టిగా మారిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా తగిన ఫలితం అయితే రానే రాదు. అందువల్ల మనకు నరదిష్టి, నరఘోష తగిలింది అని అర్థం చేసుకుంటూ ఉంటాము. మరి ఆ దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఆదివారం ఒక మంచి రోజు అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. ఆదివారం రోజున దిష్టిని తీసేస్తే ఖచ్చితంగా ఆ దిష్టి దోషం అనేది తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. ఆదివారం రోజున పితృకర్మలు, అలానే పెద్దలకి ఇష్టమైనటువంటి వంటలు చేసి పెట్టడం, పితృతర్పణం, పెద్దల పేరు పైన వంటలు చేసి ఆ వంటలను నీటిలో వదిలేయడం వంటివి చేస్తూ ఉంటాము. అలాంటి అద్భుతమైనటువంటి ఆదివారం రోజున మనం amavasya కలిసి వస్తుంది. ఈ amavasya రోజున మీరు kunkuma నీళ్ళతో ఈ ఒక్క చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా బయటికి తక్షణం వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. amavasya అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. లక్ష్మీదేవి amavasya రోజే పుట్టింది అని కూడా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాంటి లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు ఆదివారంతో కలిసి వస్తుంది. ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల శక్తి లక్ష్మీదేవతకి ఉంది. దుష్టశక్తిని బయటికి పంపించి దైవశక్తి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగుపెట్టి తీరుతుంది. కుంకుమకి మన హిందూ సనాతన ధర్మం నుండి ఎంతో ప్రాముఖ్యత ఉంది. kunkuma అనేది ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. kunkuma అనేది ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా పిలువబడుతుంది. kunkuma నుదుటిన ధరించడం వల్ల నరదిష్టి తగలకుండా ఉంటుంది. kunkuma నుదుటిన ధరించడం వల్ల అందం మరింత పెరుగుతుంది. kunkuma అనేది లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ప్రతిరోజు కుంకుమను నుదుటిన ధరించడం వల్ల మన శరీర అందం పెరుగుతుంది, ముఖ కాంతి పెరుగుతుంది, నరదృష్టి తొలగిపోతుంది, నరదృష్టి తగలకుండా ఉంటుంది, దుష్టశక్తి మన దరిదాపుల్లోకి కూడా రాదు. అలాంటి కుంకుమతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఎవరైనా పేదవారికి నూతన వస్త్రాలను కొని దానంగా ఇస్తే గనక ఈ amavasya రోజు ఖచ్చితంగా చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీకున్నటువంటి జాతక దోషాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా నూతన వస్త్రాలను పేదవారికి దానంగా ఇవ్వడం వల్ల మన సంపద అనేది అంతకంతా పెరుగుతూ వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుంది. ఎంతటి దుష్టశక్తి మనపై ఉన్నా, మన ఇంటిపై ఉన్నా ఆ దుష్టశక్తి మొత్తం తొలగిపోతుంది. అలానే ఆదివారం amavasya రోజున ఎవరైనా పేదవారికి దానం ధర్మం చేయాలి. దాన ధర్మాలకి మన సనాతన ధర్మంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. దానం చేసినటువంటి వారికి చాలా మంచి పుణ్యఫలం కలుగుతుంది అని పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. దానం ఎంత చేస్తే అంతటి మంచి భర్త కూడా కలుగుతాడు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే దానం చేసిన వారికి మంచి పిల్లలు కూడా కలుగుతారు అని పెద్దలు చెబుతారు. ఇక దుష్టశక్తిని తొలగించుకోవడానికి amavasya రోజు ఈ పరిహారాన్ని పాటిస్తే గనక మీకున్నటువంటి సకల దరిద్రాలు, ఘోర పిశాచ యొక్క భయంకరమైనటువంటి బాధలు, పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్యకి ఉన్నటువంటి ప్రత్యేకతే అది. అలాంటి amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఇక ఈ అమావాస్యకి తిరుగు అనేది ఉండదు. మరి ఈ amavasya రోజున కుంకుమతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. amavasya రోజున ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని మీకు సందేహం కలగవచ్చు కదా. సహజంగా మనం ఏదైనా దుష్టశక్తిని బయటికి తరిమి వేయాలి అంటే రాత్రి సమయంలోనే పరిహారం చేయాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. మనం ఊహించిన స్థాయిలో ఫలితం మనకు దక్కుతుంది. అయితే ఈ పరిహారం అనేది సాయంత్రం 6 దాటిన తర్వాత, అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత చేయాలి. అయితే మనకు ఈ పరిహారం కోసమని ఒక గుప్పెడు kunkuma, అలానే ఒక గాజు గ్లాసు, శుభ్రమైనటువంటి నీరు కావాలి. ఈ పరిహారం చేసిన మరుక్షణం మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మీ సంపదను పెంచి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీళ్లను పొయ్యాలి. తరువాత అందులో ఒక 3 స్పూన్ల కుంకుమను వేయాలి. 3 స్పూన్ల కుంకుమను వేసి బాగా కలపాలి. తరువాత ఆ గ్లాసుని తీసుకొని మన ఎడమ చేయిలో, ఆడవారు అయితే ఎడమ చేయిలో గ్లాసుని పట్టుకోవాలి, మగవారు అయితే కుడి చేయిలో గ్లాసుని పట్టుకోవాలి. ఆడవారికి ఎడమ చేయి బాగా కలిసి వస్తుంది. ఆడవారు ఏవైనా పరిహారాలు చేసినా, ఏదైనా మనం మన ఇంట్లో నుండి దుష్ట శక్తిని తొలగించుకోవాలి అన్నా, మన ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించాలి అన్నా ఆడవారు చేసే పరిహారంలో ఎడమ చేయిని ఉపయోగించాలి. అలానే మగవారు చేసే పరిహారంలో కుడి చేయిని ఉపయోగించాలి. అప్పుడు ఫలితం అనేది 100% దక్కుతుంది. ఇక ఎడమ చేయిలో ఆడవారు kunkuma గ్లాసుని పట్టుకొని మన ఇల్లు ఎంతైతే ఉంటుందో, అంటే మన ఇల్లు ఉంటుంది కదా, ఇంటి చుట్టూ కూడా 3 ప్రదక్షిణలను చేయాలి. ఆ kunkuma నీరుని పట్టుకొని ఇంటి చుట్టూ 3 ప్రదక్షిణలను చేయాలి. అలా ప్రదక్షిణలను చేసేటప్పుడు మీకున్నటువంటి సమస్యను చెప్పుకోవాలి. ఏ సమస్య నుంచి అయితే మీరు విముక్తిని పొందాలి అనుకుంటున్నారో, ఏ సమస్య అయితే మిమ్మల్ని పట్టి పీడిస్తుందో, ఏ సమస్య అయితే మీకు ఇంకా దరిదాపుల్లో కూడా రావద్దు అనుకుంటున్నారో ఆ సమస్యను చెప్పుకోవాలి. ఒకవేళ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇక గొడవలు ఇలాంటివి ఏవైనా సరే మీకున్నటువంటి సమస్యను చెప్పుకోండి. తరువాత 3 ప్రదక్షిణలు అవ్వగానే మీ ఇంటికి ఎదురుగా నిలబడి నమస్కరించుకొని, ఆ గ్లాసులో kunkuma నీరును పట్టుకొని నమస్కరించుకొని మీ సమస్యలన్నీ తొలగిపోవాలి, మీకు మంచి ఫలితం రావాలి అని నమస్కరించుకొని ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో ఆ kunkuma నీళ్లను పొయ్యండి. అంతే, ఇక మీకున్నటువంటి సమస్య అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలా పోసి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లోకి వెళ్ళక ముందే కాళ్ళు చేతులు ముఖాన్ని కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇక మీకు ఎంతటి కష్టం ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. పరిహారాన్ని మాత్రం నమ్మకంతో భక్తిగా చేయండి. ఒక్కొక్కసారి పరిహారానికి తగినటువంటి ఫలితం రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ ఒక్క పరిహారానికి ఫలితం రాలేదు అంటే మీరు చేసిన పరిహారంలో లోపం కాదు, మీకున్నటువంటి జాతకంలో ఏదైనా దోషాలు కావచ్చు, జాతక చక్రాలు అడ్డుకోవటం కావచ్చు, మీకు ఫలితం అయితే రాదు కొన్నిసార్లు. అలాగని నిరాశ చెందకుండా మళ్ళీ ఇంకో పరిహారంని చేస్తూ ఉండండి నమ్మకంతో. పరిహారం చేయగానే ఫలితం వస్తుంది అని కాదు, కష్టపడి పనిచేసే స్వభావం కూడా ఉండాలి. మంచి మనసు, మంచి మార్గం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా, ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళని అవమానపరచకుండా, కించపరచకుండా, మన మాటలతో కానీ మన చేతలతో కానీ ఎదుటివారు బాధపడకుండా ఉండే విధంగా ఉండాలి. మన నడక, నడవడిక, ప్రవర్తన అనేది ఇతరులకి హాని కలిగించకుండా, ఇతరుల మనసుని బాధ పెట్టకుండా ఉండాలి. అలాంటి సమయంలో మనం చేసే పరిహారమే కాకుండా ఏ పని చేసినా అందులో మంచి విజయం కలుగుతుంది. ఈరోజు కాకపోయినా రేపైనా సరే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో, ఏ స్థాయికైతే వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళి తీరుతారు. కొన్నిసార్లు మౌనం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎదుటి వాళ్ళు మనల్ని ఏదైనా అన్నా సరే మౌనం, మనం సమాధానం చెప్పే స్టేజ్లో ఉన్నా, మనకు అన్ని విషయాలకి సమాధానం ఉన్నా సరే అణుచుకొని కొన్నిసార్లు ఓపికతో ఉంటే గనక మనం ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటుంది.
మనం ఏ విధంగా సమాధానం చెప్పాలి అంటే, ఏదైనా సరే మనల్ని కించపరిచిన వాళ్ళు లేదా అవమానించిన వారికి మనం మన విజయంతో సమాధానం చెప్పాలి. మనం అనుకున్నది సాధించి అప్పుడు దానితో వారికి సమాధానం చెప్పాలి. ఇక మనకు కొన్నిసార్లు మౌనం, ఓపిక అనేది చాలా అవసరం. ఇక మనకి కూడా ఏదో ఒక రోజు వస్తుంది. మనల్ని అవమానించిన వారిని మనకు కూడా అవమానించే ఏదో ఒక రోజు కంపల్సరీ వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూడాలి అంతే తప్ప చీటికి మాటికి గొడవలోకి దిగి మన వాల్యూని తగ్గించుకోవడం కన్నా మౌనంతో మన విలువని పెంచుకోవటం ఎంతో ముఖ్యం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.